చేసుకొని వివరించుకొని రాజ్యాంగ స్ఫూర్తికి తిరోధకాలు ఇచ్చి చాలా పనులు చేశారు కనుక వాళ్ళని వదిలేసి మనం రాజ్యాంగాన్ని దూషించాలి ముఖ్యంగా దళిత బహుజనులు మైనారిటీలు రాజ్యాంగం మీద ఏ రకమైన విమర్శ వచ్చినా ఏ దాడి జరిగినా అది తమ మీద జరుగుతున్న దాడిగా భావిస్తున్నాం నిజానికి రాజ్యాంగానికి ముందు ఈ దేశం ఏమిటి రాజ్యాంగం తర్వాత ఈ దేశం ఏమిటి అని చూస్తే రాజ్యాంగానికి ముందు ఆల్మోస్ట్ మనుధర్మ శాస్త్రం ప్రకారం చాణిత్యుడి అర్థశాస్త్రం ప్రకారం ఆ బ్రాహ్మణులకి ఆ క్షత్రియులకి ఆ అగ్ర ఉన్నటువంటి క్రీమీ లేయర్ దేశ వనరులు సంపద వాటి మీద అధికారం ఉంది దీన్ని రాజ్యాంగం వచ్చే వరకు ఏ ఉద్యమాలు కూడా మార్చలే రాజ్యాంగం వచ్చినాక వన్ మ్యాన్ వన్ గో వన్ వాల్యూ అనే విలువ వచ్చినాక డెమోక్రసీ అనే ఒక కాన్సెప్ట్ ఎంటర్ అయ్యి దీనివల్ల జరిగిందేంటి నిజమే రాజ్యాంగం పెట్టుబడి వ్యవస్థకి పెత్తందారులకి ఒక అవకాశాన్ని ఇచ్చింది సొంత ఆస్తిని గురించి సొంత ఆస్తిని ఎలవ్ చేయడం ద్వారా ఆస్తి హక్కు కలిగి ఉండటం వల్ల పెట్టుబడిదారుల కంటే దోపిడీ శక్తుల కంటే కూడా ఎక్కువ ఉపయోగం ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి మిగిలిన డౌన్ ట్రాడల్ పీపుల్కి రాజ్యాంగం వల్ల జరిగింది దీన్ని మనం కాదన కాదనలే సో ఇలాంటి తరుణం అలాగే ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అయితే విప్లవ చోదక శక్తులని మనం అనుకుంటున్నాము ఏ కార్మిక వర్గం అయితే విప్లవ చోదక శక్తిని మనం అనుకుంటున్నాము వాళ్ళందరూ రాజ్యాంగాన్ని తమదిగా సొంతం చేసుకుంటున్నాడు ఇలాంటి సమయంలో రాజ్యాంగంలో సెక్యులరిజం ఉంది ఇవాళ చాలా రెలవెంట్ థీమ్ సెక్యులరిజం టుడే దేర్ ఆర్ ఓన్లీ టూ ఇంపార్టెంట్ మోస్ట్ రెలవెంట్ పాయింట్స్ వన్ ఈజ్ సెక్యులరిజం అండ్ అదర్ ఈజ్ ఫ్రాటర్నిటీ సెక్యులరిజం టీ కనెక్టెడ్ టు కాస్టిస్ వీటి అన్నిటికీ కూడా పెద్ద పెట్టేసింది రాజ్యాన్ని పొలిటికల్ అధికారం పొలిటికల్ ఈక్వాలిటీ ఒక్కటే కాదు సాంఘిక సమానత్వం ఉండాలి దానివల్ల మనిషికి మనిషికి డిగ్రిటీ వస్తుంది గౌరవం వస్తుంది వీడు తక్కువోడు వీడు రాతోడు వీడు అమానవుడు అర్థమానవుడు అనే ఇది లేకుండా మానవులంతా ఒకటే వన్ మ్యాన్ వన్ ఓ వన్ వ్యాన్ ఒక స్ట్రోక్తో మరి ఇలాంటి సమయంలో నేను ఇక్కడ రాజ్యాంగాన్ని డిఫెండ్ చేయడం కాదు రాజ్యాంగానికి సంబంధించిన మూడు ధోరణులు మనకు కనపడతాయి ఒకటి భారత పాలకులు భారత ఫాసిస్టులు ఈ రాజ్యాంగాన్ని మేము మారుస్తాం సమూలంగా మార్చడం ద్వారా హిందుత్వ రాజ్యానికి హిందూ నేషన్కి దారిని సుగమం చేస్తాం అని అంటే ఈ రాజ్యాంగం దా ఆ హిందూ రాజ్యానికి అడ్డంగా నిలబడిందనే కదా వాళ్ళు ఆల్రెడీ పది శాతం ఉన్నటువంటి వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇంకా చాలా మార్పులు వస్తాయి నిజానికి ఈ దేశము బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ హిందూ రాజ్యం వైపు పయనిస్తుంది అని మనం అనుకుంటున్నాం కానీ ఆల్రెడీ హిందూ రాజ్యం వచ్చినాక ఏం చేయాలో అదే వాళ్ళు చేస్తున్నారు గుజరాత్లో అంతకుముందు షాపులకి వాటికి వీటికి ఉన్న ముస్లిం పేర్లు మొత్తం మారి హిందూ పేర్లుగాను లేదంటే నూటల్ పేర్లుగాను పెట్టుకున్నారు వాళ్ళ ఉత్తరప్రదేశ్లో ఒక ముస్లిం మీ పేరు ఏంటంటే అతని పేరు చెప్పలేదు పేర్లు మార్చి చెప్పుకునే పరిస్థితి అలా చదువుతుంటే అనుమానం కలిగి బట్టల పది చూసి ముస్లింలను తెలిసి వాళ్ళని ఏం చేయాలో ఇస్ ద సైన్ ఆఫ్ ద హిందూ నేషన్ ఇన్ ప్రాక్టీస్ ఆల్రెడీ ఎందుకంటే ఏమిటంటే రాజ ఈ శక్తులు హిందుత్వ శక్తులు ఒక పక్క చట్టబద్ధత తెచ్చుకోవడం కోసం రాజ్యాంగాన్ని మేము ధ్వంసం చేస్తాము రాజ్యాంగాన్ని పూర్తిగా మారుస్తామని చెప్పి రెండో పక్క రాజ్యాంగమే మా సర్వస్వం రాజ్యాంగంలో అటు ఇటు కానీ ఇటు అటు కానీ కదిలిస్తే ఊరుకు దాన్ని అలాగే ఉంచండి అని అంటే వేదాల్లోనే అన్నీ ఉన్నాయ అన్నట్లు మార్క్సిజంలోనే అన్నీ ఉన్నాయి అన్నట్లు రాజ్యాంగంలోనే అన్నీ ఉన్నాయి అని కూడా అంటూ ఉన్నాయి ఇది ఒక వ్యక్తం మూడోది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక విలువల్ని గౌరవిస్తూనే ఆ నేరకు వాటిని వినియోగించుకుంటూనే మొత్తంగా ఈ రాజ్యాంగం వల్ల ఏర్పడినటువంటి వర్గ దోపిడీ అనేది ఏదైతే ఉందో సొంత ఆస్తి ద్వారా దాన్ని అడ్రస్ చేయడంలో అంటే రాజ్యాంగం ఎన్నో సమూహాలను గుర్తించని సమూహాలు కూడా ఉన్నాయి ఆ సమూహాన్ని గుర్తించి రాజ్యాంగంలో ఉన్న లోటుపోట్లని చర్చించి అసలు ఒక కొత్త రాజ్యాంగాన్ని సోషలిస్ట్ రాజ్యాంగాన్ని స్థాపించుకోవాలి అనే కోరణం అయితే వీళ్ళు సోవియట్ సోషలిస్ట్ రాజ్యాంగం ఎలా ఉంది చైనా కమ్యూనిస్ట్ రాజ్యాంగం క్యూబా రాజ్యాంగం వియత్నాం రాజ్యాంగం వాటిల్లో ప్రజలకు ఉన్న హక్కులు ఏంటి పాలకులకు ఉన్న హక్కులు ఏంటి అలాంటి హక్కులే మేము తెచ్చుకుంటామని ఈ పాలకులు అంటున్నారు అంటే కూడా పడతాదు అంటే మనం మనం ఈ రాజ్యాంగాన్ని మార్చి ఏ మోడల్లో పెట్టాలి దీనికి ఐడియల్ రాజ్యాంగం ఏమైనా ఉందా అలా ఉంటే ఆ రాజ్యాంగాన్ని కాదని ఆ రాజ్యాంగాన్ని ఆ ప్రజలు ఎందుకు ధ్వంసం చేసుకున్నారు ఆ ఏర్పడిన చోట్ల ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఈ చర్చలు ఎందుకంటే ఇది మనం మూడు పనులు చేయాలి లర్నింగ్ అమ్లర్నింగ్ రీలర్నింగ్ నేర్చుకోవాలి నేర్చుకున్న దాంట్లో పనికి రాంది ఏదన్నా ఉంటే పక్కన పెట్టాలి తిరిగి ఏదన్నా ఉంటే మళ్ళీ తిరిగి నేర్చుకోవాలి ఈ మూడు పనులు కూడా చేయడానికి మనం సిద్ధంగా ఉంటే దేని మీదైనా సమీక్షించాల్సిందే దేన్నైనా విశ్లేషించాల్సిందే దానికి సంబంధించిన మంచి చెడుని మాట్లాడుకోవడంలో తప్పు లేదు అయితే కాస్త కొంత తలుపుగా కాస్త డీల్ చేసిన పాంప్లెట్ డ్రాఫ్టింగ్ చాలా మంది దళిత భౌజన్యుడు బాధించింది నాతో కూడా పర్సనల్గా మాట్లాడారు కొంచెం నాకు కూడా కొంచెం అది అంత ఇదిగా నేను ఆగవాన సంఘం అధ్యక్షుడిగా ప్రెస్లో మాట్లాడాలి నేను మాట్లాడింది లేదు ఆ పాంప్లెట్లో ఉంది ఏం సార్ మీరు ఒకటి మాట్లాడారు పాంప్లెట్లో చాలా ఇదిగా అసలు ఈ రాజ్యాంగం చాలా ఇది అది అని రాశారు కదా అని ప్రెస్ కూడా పొందుకొని అడిగారు మిత్రులారా నేను ఈ సభలకి అధ్యక్షుడిగా ఉంటూనే నేను కూడా ఒక రచయితను కాబట్టి నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఆలోచనను విశ్లేషించుకోవడానికి వ్యక్తం చేయడానికి ఫ్రీగా మనం ఇక్కడ కూర్చున్నాం కాబట్టి నాకు నా అభిప్రాయాలు కూడా మీ ముందు ఏ రకమైన ఇది లేకుండా మన మన ఇల్లు మన కుటుంబం కుటుంబ చర్చ అన్నట్లుగా మీ ముందు కొన్ని వచ్చాము ఈ చర్చల్లో ముఖ్యంగా వరలక్ష్మి పేపరు ఇవాడ చాలా ఆసక్తిదాయకం ఆ పేపరు బయటికి రాకముందే ఆ పేపర్ చుట్టింత చాలా ఆసక్తి జనరేట్ అయింది మరి ఆమె ఏం రాసిందో ఆమె ఏం మాట్లాడుతుందో కూడా మనం వినాలి మొత్తం మీద ఎప్పుడో ఒకసారి మాట్లాడుకోక తప్పదు ఇప్పుడు ఇప్పుడు రాజ్యాంగాన్ని తీర్చి చెండాడి ఎంత ఇది చేయాలా ఎంత అవసరం ఉందా ఈ సందర్భంలో అసలు ఫాసిస్టులు చేత అణచివేత గురవుతున్నటువంటి జనానికి కొత్త గొప్ప నీడనిస్తున్న రాజ్యాంగాన్ని ఇప్పుడు చెండాడాల చండా వదిలేసి ఆస్తి హక్కు వల్ల రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలు అంతకు ఏ ఆస్తులు గౌరవాలు లేని వాళ్ళకి కొత్త గొప్ప సంపాదించుకోవడానికి ఉద్యోగాలు చేయడానికి సంపదలు కొద్దో గొప్ప చేయడానికి ఈ రాజ్యాంగం ఇది చేసింది విప్లవవాదులు కూడా విప్లవ శిబిరాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు విప్లవ శిబిరాల్లో ఉన్నటువంటి సంపాదన పనులు వీళ్ళందరూ కూడా ఇవాళ ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాలని వనరుల్ని వాడుకుంటున్నారు కదా విప్లవ రచయితల్లో కూడా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు ఈ సో ఇన్ని రకాల ఇవి వస్తూ ఉన్నాయి అట్ ది సేమ్ టైం రాజ్యాంగం పర్ఫెక్టా అంటే పర్ఫెక్ట్ కాదు ఏది పర్ఫెక్ట్ కాదు లైఫ్ సెల్ఫ్ ఈజ్ అన్ఫామ్డ్ అన్నాడు మార్క్స్ ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలని ఈ రాజ్యాన్ని మళ్ళీ ఇంతకంటే ఘోరమైనటువంటి రాజ్యాన్ని మనం తయారు చేశాము అని లేని ఒకసారి ఒక చోట అంటారు ఆ సందర్భంలోనే ఆయన అంటాడు మనం ప్రజల కంటే రెండు మూడు అడుగులు ముందు ఉంటే పర్లేదు కానీ వందల అడుగులు ముందుకెళ్తే మన అడుగుల్ని ఇదలబెట్టుగా తీసుకుంటారు ప్రజలు అని కూడా లేని అంటారు రాన్ గార్డిజం బోధించినటువంటి మహాబోధం అయితే నేను ఆ సందర్భాలని విడివిడిగా తీసి చెప్పడం కూడా అంటే ఇది కాదని గురికే గుర్తు చేస్తాం ఏ మాత్రం ఆస్తులు ఏ మాత్రం హక్కులు లేని వాళ్ళకి హక్కుల్ని ఆస్తుల్ని చిన్న చిన్న వనరులని కలగజేసినటువంటి రాజ్యాంగం దాని మీద అంతా ఇది ఇప్పుడు అవసరమా అనేది కొన్ని మార్క్సిస్ట్ శిబిరాల నుంచి కూడా వస్తుంది సో ఇన్ని రకాల ఇది ఉన్న చోట కొంతమంది నాతో నన్నారు తప్పే ఉంది మాట్లాడి మాట్లాడితే మంచిదే కదా ఎప్పుడో ఒకసారి తేల్చుకోవాల్సిందే కదా అని కొంతమంది విప్లవ సానుభూతి పనులు అసలే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు విప్లవోద్యమం నుంచి చాలా వరకు ఖాళీ అయ్యారు ఈ దీని వల్ల ఆ ఉన్నత మూలపాధ్యమో అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఈ టాపిక్ మీద చర్చించడానికి ఇక్కడ ఈ రెండు రోజులు సదస్సు జరుగుతుంది ఈ సదస్సులో నేను వెనిపించినటువంటి అభిప్రాయాల్ని ఈ డైరెక్షన్స్ని కూడా తీసుకుంటారు అని కోరుతూ మన టోన్లో కానీ కావిశాస్త్ర ఒక మంచి మాట అంటాడు ఏమంటాడంటే మనం మాట్లాడే మాటల వల్ల ఏ మంచికి ఎంత చెడు జరుగుతుందో ఏ చెడుకి ఎంత మంచి జరుగుతుందో కాస్త గుర్తుంచుకోవాలి అంటాడు దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సదస్సును ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ అందరికీ మరొకసారి ఆహ్వానాన్ని పలికి పలుకుతూ మరోసారి జై బీంగ్ లాల్ సలాం